శ్రీ మాత్రే నమః. ఏరువాక గంగమ్మ అమ్మవారు ఈ నెల పద్దెనిమిది తారీఖు ఈ అమ్మవారి చీర సార కార్యక్రమం ఉన్నది. గుడిలో అంతా మహిళా భక్తులు చేస్తున్నారు పిండి వంటలు. మీరు చూడండి. ఏమో ఉత్సవ విగ్రహము పల్లకి సేవ చేస్తారు. బల్లా రాధన్న, కత్తి ప్రతాప్ రెడ్డి చూడు ముంతమాపు గిల్లుతున్నారు. వీళ్ళు కూడా సేవ చేస్తున్నారు ఈ చీర సార ప్రోగ్రాంకు. ఈశ్వరుడన్న, మా తుపాకి లోపలెడ్డి అన్న గారు, రామ్మోహన్ ఫేస్ తిప్పి మా రఘు అల్లుడు ఒక ఒక ఒకసారి నాలుగు వెళ్తున్నాడు ముంతమాపు. మహిళా బృందం అంతా పన్నెండు పళ్ళు కజ్జికాయలు, బెల్లం కజ్జికాయలు ఇవి. ఇరవై రెండు పళ్ళు అత్తాసు వస్తున్నారు, పది పళ్ళు లడ్డు చేస్తున్నారు. మేము అల్లేదంతా బెల్లం కజ్జికాయలు. మీరు రండి మా పూజకు. పద్దెనిమిది తారీఖు శుక్రవారం ఉదయం రండి, సాయంకాలం రండి. ఏరువాక గంగమ్మ దేవాలయం సా చీర సార ప్రోగ్రాం. చూడండి, అందరూ అల్లుతున్నారు కజ్జికాయలు, బెల్లం కజ్జికాయలు ఇవి, మామూలు కాదు, బెల్లం అని ఇవి చేస్తున్నారు. కజ్జికాయలు ఉదయం నుంచి అల్లుతున్నారు మా వాళ్ళంతా, మా వదిన గారు అంతా ఎన్ని అల్లినారు. ఇంకా కా కాంచాలి. వేస్తాం. కజ్జికాయలు ఈజీ అల్లేదే కష్టం, కాంచడం ఈజీ. పళ్ళు అత్రాసం పోస్తారు, పన్నెండు పళ్ళు కజ్జికాయలు, పది పళ్ళు లడ్డు. చీర సారే కార్యక్రమం.
ఈ ఫోటోలు తీసుకొని ఏం చేస్తారో నాకు అర్థం కాదు. అవి మటుకు బొద్దించంటారు, అందరికీ పెడతారు.
లడ్డుకు రెడీ చేస్తున్నారు, లడ్డుకు పావు పడుతున్నారు ఈ అమ్మవారి చీర సార కార్యక్రమానికి. ఒక సైడ్ కజ్జికాయలు అంటున్నారు, ఒక సైడ్ లడ్డు రెడీ చేస్తున్నారు. బూంది రెడీ చేశారు.
లేదు తెమ్మను
వీళ్ళిద్దరు చూడమ్మా, ఇప్పుడు వచ్చి లేటుగా వచ్చి లేటెస్ట్గా చేస్తాను పిండి. నీ పని ఎక్కువ ఉంటుంది అన్న. లడ్డుకు అంత అయిపోయింది, ఇంకా ఉంట కట్టాలి లడ్డు. పెద్దమ్మ ఇంకా భోజనాలు రెడీ అయినాయి, అంత చేస్తారు సేవకులు అందరికీ.